Mahabubabad జిల్లా కేంద్రంలో kuravi గేట్ వద్ద సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ రేపు ఆవిష్కరించబోతున్నాం. మనతో మాట్లాడడానికి డోర్నకల్ కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, విగ్రహావిష్కరణ కమిటీ జిల్లా ఉపాధ్యక్షులు గునికంటి కమలాకర్ గారు మనతో ఉన్నారు. రేపు విగ్రహావిష్కరణ చేయబోతున్నారు. రేపు వచ్చేటువంటి ముఖ్య అతిథులు ఎవరు రాబోతున్నారు?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా mahabubabad జిల్లా ప్రజానీకానికి, అదేవిధంగా గౌడ సోదరులందరికీ ముఖ్య విజ్ఞప్తి. గత ఆరు నెలల కిందట mahabubabad జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం నిర్మించాలని చెప్పేసి శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము మా గౌడ సంఘాలందరినీ, గౌడ మేధావుల్ని, గౌడ సంఘ లాయర్లను కానీ మేధావి వర్గాన్ని కల కలిసినప్పుడు వాళ్ళందరూ ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారం మేరకు mahabubabad జిల్లా కేంద్రంలో ఉన్న ఉండబడినటువంటి అన్ని గ్రామాల నుంచి, అన్ని ప్రాంతాల, అన్ని పట్టణాల నుండి మన గౌడ్స్ అందరినీ ఐక్యం చేయాలని మేధావి వర్గం చెప్పడంతో మేము ప్రజలందరినీ కలిసాం, గౌడ సంఘం అందరినీ కలిసాం. గౌడ బిడ్డలందరినీ కలిసిన తర్వాత అందరి సూచన మేరకు మన గౌడ బిడ్డ అయినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మన ప్రాంతానికి తీసుకురావాలనే ప్రధాన ఎజెండాతోటి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే మేము వెళ్ళి పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా మా గౌడ ముద్దుబిడ్డ పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని రమ్మని పిలవగానే వెంటనే స్పందించి ఖచ్చితంగా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు మేము ఇచ్చేస్తామని చెప్పేసి తెలియజేశారు. వెంటనే టైం టేబుల్ కూడా ఫిక్స్ చేసుకొని రేపు అనగా పదహారవ తారీఖు శనివారం రోజున ఉదయం పది గంటలకు హైదరాబాద్ నుండి హెలికాప్టర్లో బయలుదేరడం జరుగుతూ ఉంది. పొన్నం ప్రభాకర్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు. ఈ జిల్లాలో ఉండబడినటువంటి గౌడ బిడ్డలందరూ కూడా అందరు ఏకతాటితోటి ఒక పండగ వాతావరణంగా ప్రజలందరూ తరలి వస్తున్న తరుణం చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే సన్నద్ధమవుతుంది మానుకోట జిల్లా మొత్తం ఏదో నభూతో నా భవిష్యత్తులాగా ప్రజలందరూ సిద్ధమవుతా ఉన్నారు. రేపు జరగబోయే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క బిడ్డ విజయవంతం చేయాలని చెప్పేసి పూనుకున్నారు. దానిలో భాగంగానే రేపు మా యువకులందరూ జిల్లాలో అన్ని మండల కేంద్రంలో కమిటీలు ఏర్పాటు చేసుకొని, పట్టణాలలో కమిటీలు ఏర్పాటు చేసుకొని, గ్రామాలలో కూడా ఏర్పాటు చేసుకొని సుమారుగా ఇరవై ఐదు వందల బైకులతోటి mahabubabad ఫాతిమా స్కూల్ నుండి బయలుదేరుతూ ఉంది. రేపు ఉదయం పది పది గంటలకు బైక్ ర్యాలీ నభూతో నా భవిష్యత్తులాగా.
ఈ విగ్రహావిష్కరణలో మీ ఎజెండా ఏంటి? మీ ప్రధానంగా ఈ సమస్యలని ప్రభుత్వం దృష్టికి పోతున్నారా? మీ యొక్క ఆ గౌడ సంఘం తరపున మీ మంత్రి దగ్గరికి తీసుకుపోతున్నారా? ఎలా ముందుకు పోతున్నారు?
ముందుగా రాబోయే తరానికి మా సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను తెలియజేయాలి. తను ఒక బీసీ సామాజిక వర్గాన్ని జన్మించి బీసీలందరిని ఐక్యం చేసి గోల్కొండ కోటని ఏలినటువంటి గొప్ప చరిత్ర కలిగిన సర్దార్ సర్వాయి పాపన్న జీవిత చరిత్రను రాబోయే తరానికి వివరించే ప్రయత్నం కోసమే ఈ విగ్రహావిష్కరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు మా ముఖ్య మా మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి బీసీ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మా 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 అందరికీ కూడా పెద్దన్నలాగా గౌడ బిడ్డకు ఏ సమస్య వచ్చినా నేనున్నానే ధోరణిలో ఉంటున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు కాబట్టి, తను వస్తున్నాడు కాబట్టి మా సమస్యల్ని తెలియజేసి మా సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ ప్రాంతంలో నాలుగు మండలాలు గిరిజన మన గిరిజన సంబంధించిన మండలాలు ఉన్నాయి. ఆ గిరిజన మండలాలు ఏజెన్సీ మండలాలుగా ఉన్నాయి కాబట్టి మా గౌడ బిడ్డల సమస్యలు కూడా అక్కడ అనేకం ఉన్నాయి. ఎందుకంటే గౌడ బిడ్డలు తాటి చెట్టుపై నుంచి కింద పడితే ఏజెన్సీ మండలాలు కాబట్టి వారికి ఎక్స్గ్రేషియా రావడం లేదు, అదేవిధంగా పెన్షన్లు కూడా రావడం లేదు. కాబట్టి మా సమస్యలను కూడా మంత్రి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ రేపు జరగబోయే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు ప్రజలు తండోపతండలుగా తరలి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ సంఘాల నాయకులు, గీత సంఘం, కళ్ళు గీత కార్మిక సంఘం, గీత పనివారుల సంఘం, ఇట్లా పది సంఘాల నుంచి రాష్ట్ర అధ్యక్షులు కూడా రాబోతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు, డోర్నకల్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు రాబోతున్నారు. ఎమ్మెల్సీ రవీందర్ రావు గారు, ఇల్లెందు ఎమ్మెల్యే కనకయ్య గారు, ఈ ప్రాంతంలోని పార్టీల జిల్లా అధ్యక్షులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమం గొప్పగా జరుగుతూ ఉంది. ఇప్పటికే mahabubabad పట్టణంలో ఈ రోజు నుండే పండగ వాతావరణం నెలకొంది. పండగల ఇప్పటికే ప్రతి స్తంభానికి మా గౌడ గౌడ గుర్తింపు కోసం గౌడల్ని గుర్తించే విధంగా అన్ని తాటి కమ్మలతోటి ముస్తాబు చేస్తూ మానుకోట పట్టణం మొత్తం ముస్తాబు అవుతుంది. ఫ్లెక్సీలతోటి తాటి కమ్మలతోటి ఇప్పటికే మానుకోట ముస్తాబు అవుతుంది. రేపు జరగబోయే కార్యక్రమం ఘనంగా జరగబోతోంది. దానికి మీరందరూ కంకణబద్దులై ఒక పోరాట పటిమతోటి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాల కృషి ఫలితంగా మీరు విగ్రహావిష్కరణ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్థులు అవుతున్నారు?
వాస్తవికానికి ఇప్పటికే ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఉత్తేజపరితంగా ఇప్పటికే గౌడ్స్ అంతా ఏకమై ఐక్యమై ఇప్పటికే విగ్రహాలు అనేక గ్రామాలలో నిర్మించడం జరిగింది. జిల్లా కేంద్రంలో కనీ విని ఎరగని విధంగా ప్రతి గ్రామంలో ఏ విధంగా నిర్మించాలో దాన్ని అందరినీ కలుపుకొని రేపు సర్దార్ సర్వాయి అన్న గుర్తుగా రేపు kuravi గేట్లో కొత్త కలెక్టర్ దగ్గరికి పోయే దారిలో ఘనంగా నిర్వహించబోతున్నాం మేము.
డోర్నకల్ నియోజకవర్గం నుంచి రేపు ఎంతమంది జన సమీకరణ చేయబోతున్నారు?
సుమారుగా mahabubabad జిల్లా నుంచి ప్రతి గ్రామం నుండి ఇప్పటికే ఒక పండగ వాతావరణం సృష్టిస్తూ ఉంది. మా డోర్నకల్ నియోజకవర్గం నుంచి ఇప్పటికే ఐదు వేల మంది తరలి రావాలని చెప్పేసి మాకు మాకు పిలుపునివ్వడం జరిగింది. ప్రజలు ఇంకా అధిక సంఖ్యలో వచ్చడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కోరుకుంటాను. అదేవిధంగా బా భారీ బైక్ ర్యాలీతోటి కూడా మా డోర్నకల్ నుంచి బయలుదేరబోతా ఉంది.
రేపు జరిగేటువంటి విగ్రహావిష్కరణలో వారికి కావాల్సినటువంటి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఉన్నాయో వాటితో పాటుగా వారి యొక్క సమస్యలను పూర్తిగా వారి యొక్క మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి కూడా కమలాకర్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, mahabubabad జిల్లా న్యూస్.